హాయ్ అండి, హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? వీడియోస్ చేయక చాలా రోజులు కాదు, చాలా మంత్స్ అయిపోయింది కదండి. అస్సలు టైం దొరకట్లేదు వీడియోస్ చేయడానికి. ఇది కూడా అనుకోని పరిస్థితుల్లో ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఇంకా రెస్ట్గా ఉన్నాను కాబట్టి ఏమి తోచక అలా అలా డిజైన్స్ వేసుకుంటూ ఉన్నప్పుడు మా వారిని అడిగాను, మీది ఏదన్నా ఒక పాత షర్ట్ ఉంటే ఇవ్వండి, నేను డిజైన్ చేస్తాను, ఊరికి ఇంట్లో కూర్చొని బోరు కొడుతుంది అని చెప్పేసి అలా డిజైన్స్ వేసుకున్న తర్వాత ఒక పాత షర్ట్ ఇచ్చినారు. ఇంకా ఆ షర్ట్ పైన <laughs> నేను ప్రయోగాలు చేద్దామని అనుకుంటున్నాను. అసలు నాకు టైం ఎలా దొరికింది అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ క్లాస్లో స్కూల్లోనే లెసన్ చెప్తూ చెప్తూ కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంకా డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వన్ వీక్ రెస్ట్ తీసుకోమన్నారు. సో ఇంకా రెస్ట్ ఇప్పటికే ఫోర్ డేస్ అయిపోయింది. ఇంట్లో ఊరికే ఉండం కదా మనము, ఇంకా బోరు కొడుతుంది అని చెప్పేసి ఇలా డ్రా చేసుకున్నాను. ఇంకా మీ అందరికీ తెలిసిన విషయమే, డ్రా చేసుకున్నప్పుడు ట్రాన్స్పరెంట్ క్లాత్స్ ఏవైనా ఉంటే మనము కార్బన్ పేపర్ కానీ ట్రేసింగ్ పేపర్ కానీ పెట్టి చేయాల్సిన పని లేదు. జస్ట్ వెనక మాల వెనక నుంచి పెట్టినామనుకోండి మనకి లైట్గా కనిపిస్తుంది. దాన్ని బట్టేసి మనం ఫ్యాబ్రిక్ పైన అలా డిజైన్ వేసుకోవచ్చు. చూసారు కదా, అలా డిజైన్ వేస్తున్నాను. ఈజీగా మనము మనకి తోచింది వేసుకొని ఎలా వేసుకున్నా చక్కగా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా నేను ఇలాగా రెండు పెద్దగా ఒక చిన్న ట్రీస్ లాగా వేసేసి లోటస్లో అది ఇంకా ఏమైనా చిన్నగా వేద్దామని ప్లాన్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ పక్కనంతా కూడా లోటస్లు వేసాను. అలా చిన్న కౌ లీవ్స్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మనము పెయింట్స్ అంతా వేసేద్దాం. ఇంకా పెయిన్ అయితే చాలా ఉండింది. పడేసరికి సడన్గా కళ్ళు తిరిగి పడేసరికి ఆ రెండు కాళ్ళ పైన వెయిట్ పడి నాకు ఈ రెండు కాళ్ళు కూడా మెలకబడిపోయి వెంటనే స్వెల్లింగ్ వచ్చేసింది. ఇంకా ఇమీడియట్గా మేము హాస్పిటల్కి వచ్చేసి ఎక్స్రే, బ్లడ్ టెస్ట్ అన్నీ, స్కాన్ అన్నీ చేయించినాము. దేవుడి దయ వల్ల ఎలాంటి ఫ్రాక్చర్స్ ఏమీ అవ్వలేదు. ఇలాగైతే నేను అవుట్లైన్ వేసినాను. ఎందుకంటే మా వారు పర్టికులర్గా చెప్పారు, నాకు డార్క్ కలర్స్ అస్సలే వద్దు, లైట్ కలర్స్ వెయ్యి అని. అందుకని చెప్పేసి డార్క్ అవుద్దేమో అని చెప్పేసి లైట్ కలర్ అయితే ముందుగా డా సారీ డార్క్ కలర్ అయితే ముందుగా అవుట్లైన్ వేసేసి లోపలంతా కూడా అలా లైట్ కలర్తోని ఫిల్ చేసేసాను. బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఏ చిన్న మార్పు చేంజ్ వచ్చినా కానీ ఆ ఫ్యాబ్రిక్కే అందం వస్తుందా అనిపిస్తుంది. ఇంకా ఇలా రెండు ట్రీస్ లాంటివి అయితే వేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న లోటస్ లీవ్స్ అన్నీ వేసుకుందాం. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇంకా నాకు వీడియోస్ చేద్దాము, చాలా థాట్స్ ఉన్నాయి, చాలా ఐడియాస్ ఉన్నాయి, చూపించనీకి కూడా చాలా శారీస్ కానీ బ్లౌజెస్ కానీ ఉన్నాయి, కానీ టైం అస్సలు దొరకట్లేదు. అలా లోటస్ లీవ్స్ తర్వాత బర్డ్స్ అలా వేసాను. ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ అట్లా వేసేద్దాము.
మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా కామెంట్స్ అప్పుడప్పుడు వన్ ఆర్ టూ కామెంట్స్ కూడా పెడుతున్నారు, ఏంటి మేడం వీడియోస్ చేయట్లేదు, చేయండి, ఇవి వీడియోస్ చూసి చాలా నేర్చుకున్నాను అని. సరే, ఇంకా నాకు అస్సలు టైం దొరకట్లేదు. అలాగా చిన్న చిన్న బర్డ్స్, తర్వాత ఫ్లవర్స్ అలా వేసాను. ఇంక ఈ పక్కన కూడా డిజైన్ వేసుకున్నాము, వేద్దామని చిన్నగా పికాక్స్, తర్వాత ఒక టెంపుల్ లాగా గోపురం లాంటిది వేసాను. కానీ మా వారంతా వద్దొద్దు, అంత అస్సలు బాగాలేదు, ఈ చిన్నగా సింపుల్గా చాలు, నెక్కుకి వేసే అన్నారు. చూసారు కదా, ఈ డిజైన్ కూడా నేను డ్రా చేసుకున్నాను వేద్దామని. పికాక్స్ ఇంకా చిన్న గోపురం లాంటిది, ఇది ఇక్కడ వేయలేదు కానీ ఇంకెక్కడైనా <laughs> వేస్తాను. ఇంక ఇలాగైతే వేసేసాను. ఇక్కడ నెక్ దగ్గర చిన్నగా డిజైన్ వెయ్యు, అంతే సింపుల్గా చాలు అన్నారు. ఇంకా ఆవును వేసినాను కదా, చిన్నగా వేసేద్దాము, దాన్ని ఎందుకు వదిలేయాలని చెప్పేసి చిన్నగా టచ్అప్స్ ఇచ్చినాను. కానీ ముద్దు ముద్దుగా ముద్దుగా అనిపిస్తుంది తెలుసా అసలు. ఏ వేస్తానా లేదా అనుకున్నాను <laughs> కానీ ఆ ముందరకాలు చూశారు కదా, నా కాలు ఫోల్డ్ అయినట్టే అది కూడా ఫోల్డ్ అయింది. నేను కూడా అలాగే ఫోల్డ్ అయిపోయి పడిపోయి వన్ వీక్ నొప్పి తెప్పించుకున్నాను. <laughs> ఇలాగైతే వేసేసినాను. ఇప్పుడు నెక్ దగ్గర డ్రా చేసుకుందాం. ఇంకా అది కూడా అంతే సింపుల్గా మనము చిన్నగా అలా డిజైన్ డ్రా చేసినాను. దీన్ని ఇంకా మనం వెనకమాల పెట్టేసేస్తే డ్రెస్కి లోపల పెట్టేసినామనుకోండి డిజైన్ వేసేసుకోవచ్చు. అలాగా సింపుల్గా డిజైన్ వేసేసాను. చూడండి, అలా డిజైన్ వేస్తేనే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. చిన్న మార్పే కానీ చాలా అందం వచ్చేసింది అనిపించింది. ఇంకా ఇప్పుడు సింపుల్గా దాన్ని డిజైన్ వేసేద్దాము. ఏం లేదండి, ఇది కూడా నేను ఇంకా వెనకాలన ఆ డిజైన్ పేపర్ పెట్టేసి డ్రా చేసేసినాను. మీకు చూపిస్తా ఒకసారి. ఇంతే సింపుల్గా అలా పెట్టినాను, వెనకాల కనిపిస్తుంది చూసారా. మనం ఇంకొంచెం డార్క్ వేసుకున్నాం అనుకోండి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఫ్రేమ్ అడ్జస్ట్ చేసినాను. ఇంతే లైట్ కలర్స్, మళ్ళీ లైట్ కలర్స్తోనే అలాగా నేనంతా క్రీపర్స్ వేసినాను. ఆ పైన కూడా క్రీపర్స్ వేసేలోపు ఇంకా మళ్ళీ ఫ్రేమ్ తీయటం ఎందుకు అని చెప్పేసి ఫ్లవర్స్ కూడా వేద్దాము అని అనుకున్నాను. చిన్నగా అలా వేసాను, లైట్ బేబీ పింక్ వేసాను. ఇంకా కొంచెం డార్క్ చేద్దామని చెప్పేసి అవుట్లైన్ రాణి పింక్, డార్క్ పింక్తో నేను అవుట్లైన్స్ ఇద్దామని అనుకున్నాను. చూపిస్తాను మీకు ఇచ్చిన తర్వాత ఎలా ఉంది చూసారా. సన్నగా అలాగా లైన్స్ ఇచ్చేసాను డార్క్ పింక్ కలర్తో. కొంచెం ఇంకా బాగా బ్యూటిఫుల్గా ఉంది, ఎలివేట్ అవుతుంది అనిపిస్తుంది. బేబీ పింక్, లైట్ పింక్ అంతగా అవుట్లైన్ లేకపోతే లుక్ బాగాలేదనిపించింది, అలాగా వేసేసాను. నెక్స్ట్ ఇంకా ఆ పైన కూడా వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, సింపుల్గా నీట్గా మన టైం అంతా వేస్ట్ చేసుకోకుండా. నేను ఊరికే ఇంట్లో ఉంటే ఊరికే ఫోన్ చూస్తున్నాను, ఇంకా ఫోన్ చూడడం వల్ల లాభం ఏంటి మనకు అని చెప్పేసి నాకు నేను మోటివేట్ చేసుకొని ఇది ఒక పని దొరికించుకొని ఇంక ఇదైతే ఇలాగా కంప్లీట్ చేశాను. నాకైతే చిన్నగా సింపుల్గా నీట్గా బాగుంది అనిపిస్తుంది. మీకు కూడా టైం దొరికినప్పుడు ఇంట్రెస్ట్గా మనకి ఏది అంటే దేనిపైకి మనసు వెళ్ళకుండా ఉండాలి అన్నా కూడా మనం ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. మీ వారి షర్ట్స్ కానీ మీ పిల్లలవి కానీ మీవి కానీ ఎవరి అయినా సరే ఇలా డ్రా చేసేసుకోండి, నీట్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చాలా వీడియోస్ ఉన్నాయి చేసేవి, కానీ టైం దొరకట్లేదు. బాయ్.